శివుడి పైన పిచ్చి నాకు అంతే.
శివభక్తి.
శివుడు భక్తుండి, యమ భక్తుండి. చచ్చిపోమంటే ఈ క్షణమే ఇక్కడనే చచ్చిపోతా శివుడి కోసం.
అంటే ఎప్పటి నుంచి అయ్యారు శివభక్తి?
నేను గత ఒక పది సంవత్సరాలు అవుతుంది. నాకు అంతకుముందు దేవుడు అంటే అంత ప- పట్టింపు ఏం లేదు బ్రదర్. బట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ నా చేతుల పైన, అది పర్సనల్ అని చెప్పకూడదు.
సో ఏ ఇన్సిడెంట్ మార్చింది నిన్ను?
బట్ సిచ్యువేషన్ అన్ని జారిపోయిన తర్వాత స్వయంగా తనే ఒక, అంటే కొందరికి బ్రెయిన్ బ్లాంక్ అయిపోతుంది, ఏం తెలియదు. ఎంతమంది ఉన్నా ఏం చేస్తున్నా డల్ అయిపోయి ఇలా అయిపోతాం, ఇలా మొత్తం నీరసంగా అయిపోతాం. అప్పుడు ఏం లేదు, ఇల్లు ఇంటికాడ నుండి ఫోన్ కాల్ ఉండదు, పైసలు ఎవరు పంపరు, మనకు అవసరమైన అన్ని అన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఆ క్షణం ఆ క్షణం నాకు ఎదురైంది. ఆ క్షణంలో నేను తెలియకుండా అలాగే వెళ్ళిపోయాను. అలా వెళ్ళిపోయి స్టేషన్ లో కూర్చుంటే అలా అలా శివుడే నన్ను ఎలా తీసుకెళ్ళాడో కూడా తెలియదు. కాశీలో అడుగు పెట్టిన తర్వాత, కాశీ విశ్వనాథ్ టెంపుల్ అడుగు మోపిన తర్వాత సమ్ మానే వచ్చేసి బ్లాంక్ అయిన బ్రెయిన్, బ్లాంక్ అయిన బ్రెయిన్ అప్పుడు నాకు మొత్తం ఒకటి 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 మొత్తం తెలుస్తుంది. ఎలా వచ్చాను, ఏం చేశాను, ఎక్కడ పోయాను, ఎలా ఉన్నాను, ఏం తప్పు చేశాను, ఏం చెయ్యబోతున్నాను, ఇవన్నీ తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత నేను నీ ముందు చాలా చిన్న రబ్బ, ఇసుక రబ్బని నేను నేను ఏదో గొప్ప అనుకుని ఇన్ని రోజులు ఆడాను, నీ ఈ ఆటలన్నీ నీ ముందు ఆడాను అనిపించింది. ఆ దేవుడికి నేను పట్టుకొని శివలింగం, ఇంతకు ముందు ముట్టనిచ్చేటోళ్ళు, శివలింగాన్ని పట్టుకొని ఐదు గంటలు బ్రదర్ లే లే అని గుంజుతున్నా లేవలే పొజిషన్ లో అలా శివలింగాన్ని, విశ్వ శివలింగాన్ని అలా పట్టుకొని అలాగే ఉంటా. ఆడ ధ్యానంలో కూర్చున్న తర్వాత శివుడు ఏంటో, సృష్టి ఏంటో, సృష్టి మూలం ఏంటో తెలిసింది. అప్పటిదాకా మనకి ఏం తెలియదు. ఆ తర్వాత నేను వదిలేశాను, ఈ హెయిర్ వదిలేశాను, ఏం వద్దు, మోస్ట్లీ నాకు ఏం వద్దు, తీసుకెళ్ళాలి, అందరు బాగు అందరు బాగుండాలి.
చాలా మంది
ఆ అందరిలో నన్ను నేను చూసుకున్నా, నన్ను నేను చూసుకున్న తర్వాత ఆ కాశీ నుండి వచ్చాక అందరిలో నన్ను నేను చూసుకున్నా.
ఉమ్.
ఆత్మో పరమాత్మై శివోహం అంటే ఆత్మ పరమాత్మని ప్రేమించగలిగితే అంతకంటే అంతకంటే దైవ స- దర్శనం అనేది ఉండదు. సో అందుకనేసి అందరిలో నన్ను నేను చూసుకున్నాను కాబట్టి నాకు ఏది వద్దనుకున్నా. ఓజీలో ఒక చిన్న ర్యామ్ షాట్ పడ్డది, ఏది హీరోకి గన్ ఏం పెట్టేసి హీరో ఎంట్రీ దగ్గర ముంబై ఒక విలన్ గా ఓ ఏం పెట్టింది వచ్చిన ప్రేమ పడింది.
అవునవును.
అంతకు ముందు ఒక కిరాత్ అర్జున మూవీ చేశాను. అంతకు ము- దాని తర్వాత కల్ట్ హ్యాష్ కల్ట్ విశ్వసన డైరెక్షన్ లో చేశాను. సో చిన్న చిన్న లైఫ్ కొంచెం ముందుకు వెళ్తుంది. నేను అక్కడ నుండి వచ్చాక లైఫ్ కొంచెం ముందుకు వెళ్తుంది. సో నేను నా లైఫ్ ముందుకు వెళ్ళడానికి వెళ్ళడానికి.
ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నానో అన్ని సమస్యలు అన్ని నాకు వద్దు, బతికే వద్దు, నేను సావు కోసం ఎదురు చూస్తున్నాను అనిపించింది. అందుకనే ఆ తర్వాత వదిలితే ఇలా వచ్చింది.
మరి మీరు స్పిరిచువల్ అంటున్నారు కదా, ఈ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి ఇలా ఉంది?
ఆ స్పిరిచువల్ అనేది మనసు మనసుకు సంబంధించింది, వ్యక్తిగతంగా నీకు సంబంధించింది.
ఓకే.
డ్రెస్సింగ్ లో కనబడే చూపులో కాదు స్పిరిచువల్ అనేది. దట్స్ నీ ఇన్సైడ్, నువ్వేంటో నీ ఇన్సైడ్ నీకు తెలుసు కాబట్టి నీ గురించి నీకు తెలిసినప్పుడు నువ్వు ఎవరికి ఏం చూపించాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఎలా ఉన్నా డిఫరెంట్ గా ఉండాలి, మనకంటూ ఓ పేరు ఉండాలి అన్నప్పుడు మనం డిఫరెంట్ గా మారడానికి.
మరి ఫ్యూచర్ లో ఏం చేద్దాం అనుకుంటున్నారు? కాశీలోనే ఉందాం అనుకుంటున్నారు?
ఫ్యూచర్ లో బ్రదర్ నాకైతే ఆ బతికేంత వరకు జనాల్లో బతుకుతా బ్రదర్. ఈ జనసాంద్రతలోనే ఈ జనుల ఈ జనుల మధ్యనే ఉంటా. లైఫ్ ఎలా ఈ పంచభూతాలు నన్ను కాపాడుతున్నాయి ప్రజెంట్. ఇప్పుడు ఈ పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, రాయి, రప్ప, మొత్తం ఇవన్నీ పంచభూతాలు నన్ను కాపాడుతున్నాయి. నన్ను కాపాడుతున్నాయి అంటే సమస్య రాగానే మనసులో ఒక చిన్న కోరిక కోరుకుంటే అలా చిటికలో జరుగుతుంది. కానీ ఆ కోరిక కూడా ధర్మబద్ధంగా కోరుకుంటాను
ఫ్యామిలీ నుండి సపోర్ట్ ఉందా మరి ఇలా ఈ లైఫ్ స్టైల్ మీరు చేయడం?
బ్రదర్. నాకు నాకు చిన్నతనం నుండి నా ఫ్యామిలీ నేను చాలా నెగ్లెక్ట్ చేసి అవాయిడ్ చేసి దూరంగా వచ్చేసా. అంటే నాకు చిన్నతనం నుండే నాకు ఆ సెన్స్ వచ్చింది, స్పిరిచువాలిటీ, సింగిల్ గా ఉండాలి, ఎవరికి నా సమస్య నా నుండి సమస్య రాకూడదు, ఎవరి నుండి నాకు సమస్య రాకూడదు అని సింగిల్ గా ఉండాలి చిన్నప్పటి నుండి. ఇప్పటికీ సేమ్ పొజిషన్ లో ఉన్నా, బట్ నా థాట్స్ కొన్ని డిఫరెంట్ గా ఉంటాయి. అలా ఆ థాట్స్ దగ్గర నేను నన్ను నేను మార్చుకుంటాను, అంతే తేడా అంతే. అంతకు మించి నేను ఒకరిని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళకంటే బాగుండాలి, వాళ్ళకంటే ఎక్కువ సంపాదించాలి, వాళ్ళకంటే కోటాది కోట్లు టర్న్ ఓవర్ చేయాలనే ఆశ ఆతృత అనేది లేదు. అది రానే రాదు. ఎందుకంటే వదిలేశాను బ్రదర్, నేను అన్ని చిన్నతనంలోనే అన్ని వదిలేశాను. యుగానికి ఒకటి మూవీ చూశారు అందరూ, అందులో పార్థిబన్ కొడుకు, రాజు కొడుకు నేను, నేనే రాత్రి లాస్ట్ మిగిలిపోయేది నేనే.
ఉమ్, ఉమ్. చూసాం. ఓకే, కార్తీ ఎత్తుకొని పరిగెడతారు.
ఆ కార్తీక్ ఎత్తుకుపోయి భుజం పైన ఎత్తుకొని ఎత్తుకుపోతాను.
సార్ మీరు ఒక ఒక డైలాగ్ చెప్తారా?
అందుకనే మన నేను లోకలే, తెలంగాణ అబ్బాయినే. బట్
మరి ఆ తమిళ సినిమాలో మీరు ఎలా నటించారు?
అప్పుడు చిన్నప్పుడు పారిపోయాను అన్నాను కదా, గురుకుల హాస్టల్లో జాయిన్ అయ్యి అక్కడ నుండి అందరూ కోఆర్డినేటర్ ఉండేటోరు, చిన్నపిల్లల్ని అందరూ తీసుకెళ్తుంటే అందులో నేను పోయి సడన్ గా నా కిస్మత్ బాగుంది కాబట్టి సెట్ అయిపోయారు.
ఉమ్.